అక్షర శిల్పి రామోజీరావుకి జోహార్. అక్షర శిల్పి రామోజీరావుకి, అక్షర శిల్పి రామోజీరావుకి, అక్షర శిల్పి రామోజీరావుకి.
మానవతావాది రామోజీరావుకి, మానవతావాది రామోజీరావుకు, హేతువాది రామోజీరావుకు.
శ్రీ రామోజీరావు మృతికి ఆ, సంతాప సందర్భంగా నివాళులు అర్పించినాము. రాయదుర్గం ఏపీడబ్ల్యూజే సంఘం తరఫున ఆయన ఎన్నో ప్రజాసేవలో ఎన్నో ఆ, సేవలు అందించినాడు.
ఒక్కసారి పెట్టాను అన్న.
ఆయన మృతికి ప్రగాఢ సం- సంతాపం వ్యక్తం చేస్తున్నాం.
రాయదుర్గంలో ఉన్న జర్నలిస్ట్ అంతా.
రా రాయదుర్గంలో ఉన్న జర్నలిస్టులంతా సంతాపంలో పాల్గొని పాల్గొన్నందుకు కృతజ్ఞతలు.
రైట్.
రామోజీరావు గ్రూప్ సంస్థల అధినేత శ్రీ రామోజీరావు గారు ఈరోజు అకాల మరణం చెందడం చాలా బాధాకరం. ఆంధ్రప్రదేశ్ ఉభయ రాష్ట్రాలే కాకుండా భారతదేశంతో పాటు అంతర్జాతీయంగా రామోజీరావు మన ఆంధ్రప్రదేశ్కు, మన రాష్ట్రానికి ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నారు, తెచ్చిపెట్టారు. మరియు దీంతోపాటు మామూలు సంస్థలో లక్షలాది మందికి ఉద్యోగాలు మరియు జర్నలిస్టులను, యువకులను తయారు చేసి ఇది చేశారు. ఎందరికో ఉపాధి అవకాశాలు కల్పించిన మహనీయుడు ఇక లేరని ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాము. ఆయన మృతికి ఆయన మృతి తీరని లోటు. దీంతోపాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆయనకు గౌరవ సూచకంగా ఈరోజు ప్రభుత్వ అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించడం చాలా గర్వకారణం. మామూలు ఆయన ఆదర్శ ఆదర్శనీయుడు. ఆయన బాటలో మేమంతా నడవాలని కోరుకుంటూ ఆయనకు ఆత్మకు శాంతి కలగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.